ప్రతిదానికి మనం దేవుడి పైన వేసేయకూడదండి.
ఉమ్.
ఫస్ట్ వ్యవస్థ బాగుండాలి. వ్యవస్థ బాగుండాలి. ఎలాంటి వ్యవస్థ అంటే ఇప్పుడు ఇంతమంది వస్తున్నారు, ఇప్పుడు ఇలాంటి ఆ సంఘటనలు ఎక్కడైనా జరుగుతాయండి. ఇప్పుడు చూడండి, మొన్న క్రికెట్ గెలిచిండ్రని పోయారు, ఆ తర్వాత హీరో ఎవరో వచ్చారని పోయారు.
అవునండి, బెంగళూరు.
కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతాయి సమాజంలో. అప్పుడు ఏంటి మనం నేర్చుకోవాల్సిందంటే దేవుడు ఏం చేస్తున్నాడని కాదండి, ఫస్ట్ సమాధానం ఏంటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వ్యవస్థ ఎలా ఉంది, అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, దాని తర్వాత నేనేం చేస్తున్నాను. ఇప్పుడు జనాలకండి మీకు ఒక విషయం చెప్తాను, ఫస్ట్ వెళ్ళిపోవాలి, ఫస్ట్ వెళ్ళిపోవాలి, అందరికంటే ముందు నేను వెళ్ళాలి, ఇలా అందరు అనుకుంటే ఎవరండి దర్శనం చేసుకునేది చెప్పండి ఒకసారి.
ఉమ్. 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 అవును.
కాబట్టి కొన్ని వ్యవస్థలు బాగుండాలి. ప్రతి ఒక్కళ్ళు క్రమ మొన్న ఒక కార్యక్రమం చేశామండి, సుమారుగా ఒక ఆరున్నర నుంచి ఏడు వేల మంది దాకా వచ్చారు. మేమన్నా ప్రసాదం ఇస్తున్నాం, మేము అందరినీ లైన్లో రమ్మన్నా, లైన్లో రమ్మంటే అందరూ కూడా గుమ్మిగూడుతున్నారనమాట. మేము ఫస్ట్ తీసుకుంటాం, మేము ఫస్ట్ తీసుకుంటాం. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అలా అనుకున్నారనుకోండి, ఎంత లేట్ అయిపోతుందండి.
ఉమ్.
కాబట్టి ఒక క్రమశిక్షణ పాటించారనుకోండి, ప్రతి ఒక్కరికి ప్రసాదం వస్తుంది. మేము మూడున్నర గంటలు అక్కడే కూర్చున్నాం అందరికీ ప్రసాదం ఇవ్వడానికి. లైన్లో వస్తే ప్రసాదం ఫాస్ట్గా తీసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు. కానీ ఎప్పుడైతే మనము ఈ వ్యవస్థని పాడు చేస్తామో, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, అందరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేది బాగా అవ్వడానికి, అంతేనా?
ఉమ్. అంతే.
ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళందరూ బాగా అయిపోయి బ్రతుకుతారా?
ఉమ్.
సీరియస్ కండిషన్లో ఉన్నవారు పోవాల్సిందే కదండి.
అవునండి.
ఇప్పుడు చనిపోయిన దానికి బాధ్యత హాస్పిటలా? మరి భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనకి అవ్వకూడదు, ఇలాంటి సంఘటనలు మంచివి కాదు, అవ్వకూడదనే మనం ప్రారంభ ప్రార్థన చెయ్యాలి స్వామికి.
ఆ. ఆ.